ప్రెస్ మీట్ అనుకుంటే నేను మన జిల్లాలో జరుపుతున్న గ్రీన్ మ్యాన్యూడ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము కొన్ని ప్లేసెస్ లో కొంత ఫార్మర్స్ కొంత కొంచెం ఆందోళనలో ఉన్నారు బట్ సచ్ ఏం సిచ్యువేషన్ లేదు అని పర్సనల్ గా మై మైసెల్ఫ్ అండ్ విధిల్ అడ్రస్టెట్ అంత షార్ట్ నోటీస్ అనేది జరిగింది ముఖ్యంగా ఫస్ట్ మనకి గ్రీన్ మనకి చూసుకుంటే మనము ప్యాక్ ఆల్ ది ప్యాక్ సెంటర్స్ లో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము అంటే సేల్ కి పెట్టాము సో గ్రీన్ లో మనకి చిల్లీ పెసరాస్ వెరైటీస్ ఉన్నాయి సో ఇప్పుడు వరకు మనము సేల్స్ చూసుకుంటే అబౌట్ సిక్స్టీన్ హండ్రెడ్ థర్టీ ఫోర్ క్వింటాల్స్ మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది మనకు అలాటెడ్ టు ఫోర్ థౌసండ్ త్రీ హండ్రెడ్ అలాట్ అయింది ఇంకా పట్టి నుంచి కూడా మనకి ఎక్స్ట్రా కూడా మేము అడగడం జరిగింది మనకి అది కూడా రాజస్థాన్ నుంచి వస్తుంది ఇప్పుడు మనకి సేల్స్ గానీ డిస్ట్రిబ్యూషన్ హండ్రెడ్ అయింది ఇంకా మనకి థర్టీన్ హండ్రెడ్ టెవెన్ క్వింటర్స్ ఇంకా అవైలబుల్ గా ఉంది మన దగ్గర సో నెక్స్ట్ వన్ వీక్ వరకు కూడా మనకి నో ప్రాబ్లమ్ నెక్స్ట్ టూ డేస్ లో ఇంకా టూ థౌసండ్ కూడా మనకి రాబోతుంది సో వీ విల్ నాట్ హ్యావ్ ఎనీ స్ట్రెస్ కండిషన్ ఏమి ఉండదు సో మనకి సరిపడేంత సీడ్స్ అనేది మనకి అవైలబుల్ ఉంది అండ్ కమ్ టు అవైలబుల్ నెక్స్ట్ త్రీ టు ఫోర్ డేస్ లో కూడా మీద కూడా మనకి వస్తుంది సో ఎవరు కానీ డిస్ట్రెస్ సేల్ డిస్ట్రెస్ పర్చేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది మళ్ళీ ఉంటుందో లేదో అని ప్లస్ ప్యాక్ సెంటర్స్ లో కూడా ఎక్కువ మంది వచ్చేసరికి మనకి సేల్ మనకి స్టాక్ లేదు అని కూడా ఏమి ఇష్యూ ఏం లేదు జస్ట్ రీసెంట్ గా టూ టైమ్ ప్యాక్ వచ్చిన ఇష్యూ అయింది బట్ దాట్ అవుతుంది విత్ ఇన్ వన్ అవర్ మనకి రిజాల్వ్ అయిపోయింది బికాస్ అక్కడ మోర్ నెంబర్ ఆఫ్ ఫార్మర్స్ అట్ వన్ టైం వచ్చారు బట్ స్టాక్ లేదు అని అది ఏమీ కూడా అసలే కాదు సో పర్సనల్ గా దట్ ఇస్ వాట్ ఐ వాంటెడ్ టు ఫార్మర్స్ టూ ది మీడియా అదే విధంగా మనం చూసుకుంటే మనకి కాటన్ సీడ్స్ కూడా ఇప్పుడు వరకు ట్వంటీ ఫోర్ టూ పాయింట్ ఫోర్ లాక్స్ ప్యాకెట్స్ రిసీవ్ అయ్యాయి అండ్ ఇప్పుడు మనం సేల్ చేసింది ఓన్లీ ట్వంటీ నైన్ థౌసండ్ మాత్రమే సేల్ చేస్తాం ఇది ప్రైవేట్ సేల్ ఉంటుంది అండ్ ఇంకా అవైలబిలిటీ మన డిస్ట్రిక్ట్ లో మొత్తం చూసుకుంటే అబౌట్ టూ పాయింట్ వన్ సెవెన్ ల్యాక్స్ అవైలబిలిటీ కూడా ఉంది సో సో మనకి అవైలబిలిటీ చాలా ఎక్కువ ఉంది డిస్ట్రిక్ట్ లో ఏ ఫార్మర్ కావాలన్నా కూడా ఈ లైసెన్స్ డీలర్స్ వారనే కొనుక్కోవాలని మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం అందరికి లాస్ట్ టైం మనము చూస్తున్నట్టు కొన్ని కురియస్ సీడ్స్ అని కొన్ని ఫార్మర్స్ వస్తున్నారు దగ్గరికి సో ఇన్ వ్యూ ఆఫ్ దట్ ఇప్పుడు రాబోయే సీజన్ కి కూడా ఏదైతే కాటన్ సీజన్ ఉందో దానికి కూడా మీ రిక్వెస్ట్ ఆల్ ది ఫార్మర్స్ ఏంటి అంటే స్పెషల్ గా ఓన్లీ అండ్ ఓన్లీ లైసెన్స్డ్ డీలర్స్ మాత్రమే ఓన్లీ ప్యాక్డ్ సీడ్స్ ని మాత్రమే అంటే లూజ్ ప్యాకెట్స్ అమ్మిన సీడ్స్ కాకుండా ప్రాపర్ లేబుల్స్ ఉన్న ప్యాకెట్స్ లోనే మాత్రమే కొనాలి కూడా మేము ఆల్రెడీ మేము సీడ్ డీలర్స్ తోటి ఫర్టిలైజర్ డీలర్స్ తోటి మీటింగ్ కూడా పెట్టడం జరిగింది వాళ్ళకు కూడా చాలా స్ట్రిక్ట్ ఇన్స్పెక్షన్స్ ఇవ్వడం జరిగింది అవైలబిలిటీ ఫస్ట్ థింగ్ ఇస్ అవైలబిలిటీ సెకండ్ థింగ్ ఇస్ క్వాలిటీ ఆఫ్ ది సో అవైలబిలిటీ కూడా యాజ్ పర్ ది మనకి కావాల్సినంత అడ్లబిలిటీ పెట్టుకోవాలి సెకండ్ క్వాలిటీ మోస్ట్ ఇంపార్టెంట్ అందుకని ఇప్పుడు తెలియదు ఫార్మర్స్ వాళ్ళు లోన్స్ తెచ్చుకొని అది తెచ్చుకొని ఇప్పుడు ఫార్మర్స్ వేసుకుంటే నెక్స్ట్ క్రాప్ వచ్చేవారికి టూ త్రీ మంత్స్ తర్వాత దాని రిజల్ట్ అనేది తెలుస్తుంది అప్పుడు చాలా డిస్ట్రెస్ లో వెళ్తున్నారు సో ఆ దాంట్లో భాగంగా చాలా స్ట్రిక్ట్ గా స్పూరియస్ సీడ్స్ కి అగేన్స్ట్ గా ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది సో ఫార్మర్స్ కూడా మేము రిక్వెస్ట్ చేసేటంటే వాళ్ళు ఒకవేళ ఏదైనా ఇలాంటి లూస్ ప్యాకెట్స్ అమ్ముతున్నారు లేకపోతే వైట్ ప్యాకెట్స్ అన్లేబుల్ ప్యాకెట్స్ దేవున్ వితౌట్ బిల్ అమ్ముతున్నా కూడా దే హెల్ ప్లీజ్ కమండ్ మనకి డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ పెట్టి ఉన్నాం ఎస్పీ గారు చాలా స్ట్రిక్ట్ గా యాక్షన్ రెగ్యులర్ గా మీటింగ్ పెట్టుకుంటున్నాం సో మీకు అలాంటి ఎక్కడైనా కంప్లైంట్ వచ్చినా కూడా మీ ద్వారా కానీ ఫాల్ ద్వారా కానీ మా దగ్గరికి కూడా రావచ్చు డిస్ట్రిక్ట్ డిస్టిక్ డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీస్ అని మనం ఒకటి గ్రీవెన్స్ సెల్ కూడా పెట్టడం జరిగింది ఎవరికైతే ఇలాంటి కంప్లైంట్స్ ఉన్నా కూడా వచ్చి గ్రీవెన్స్ సెల్ వాళ్ళు కంప్లైంట్ చేసుకోవచ్చు సో దట్ వీ విల్ టేక్ ఇమీడియట్ యాక్షన్ ఇన్ ఇన్ అడిషన్ ఫర్టిలైజర్ కూడా మనం చూసుకుంటే ఇప్పుడు వరకు మనకి రిక్వైర్మెంట్ ఈ మంత్ మే జూన్ చూసుకుంటే మే మే లో ఓన్లీ అబౌట్ సిక్స్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్ క్వింటల్స్ అండ్ మెట్రిక్ టన్స్ సారీ అండ్ జూన్ లో మనకి థర్టీన్ థౌసండ్ మెట్రిక్ టన్స్ రిక్వైర్మెంట్ ఉంది బట్ మన దగ్గర ఇప్పుడు డిస్ట్రిక్ట్ లో థర్టీ ఫైవ్ థౌసండ్ మెట్రిక్ టన్స్ దాకా మనకి అవైలబిలిటీ ఉంది వచ్చే జూలైలో కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్ రిక్వైర్మెంట్ ఉంటుంది అని మేము అసెస్ట్ చేస్తున్నాం జూన్ జూలై మన దగ్గర ఫర్టిలైజర్ మనకి ఆల్రెడీ స్టాక్ లో కూడా ఉంది మళ్ళీ ఇంకా వస్తుంది సో మనకి ఇప్పుడు చూస్తున్న స్టాక్ ప్రకారం కూడా నెక్స్ట్ టూ మంత్స్ యూఎస్ వచ్చిన కొత్త స్టాక్ తోటి వచ్చే మాన్సూన్ సీజన్ అంతా కూడా బాగా అవుతుంది సో ఫార్మర్స్ కూడా ఎటువంటి ఆందోళన అన్ని రకాలుగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ రెడీ అండ్ ఇష్యూస్ ని కూడా ట్యాకిల్ చేయడానికి టాస్క్ ఫోర్స్ కూడా పెట్టాం ప్లస్ రియల్ సెల్ కూడా పెట్టాము కానీ విధాలంగా అన్ని విధాలుగా మేము ఫార్మర్స్ తోటి సో లోన్ ఎయిడ్ ఆఫ్ ఎనీ కైండ్ ఆఫ్ డిస్ట్రెస్ ఇన్ ద డిస్ట్రిక్ట్ దెన్ లాస్ట్ థింగ్ ఇస్ కమింగ్ టు ది ఏదైతే మనకి పీపీసీ సెంటర్స్ కూడా ఉన్నాయో సో ఆల్ ది పీపీసీ సెంటర్స్ ఇప్పుడు వరకు ఈ వన్ వన్ అండ్ హాఫ్ మంత్స్ అన్ని కేంద్రాలలో కూడా మేము కనుగోలు అనేది చేయడం జరిగింది ఓపెన్ చేసిన మంత్ వన్ థర్టీ ఫైవ్ అయినా కూడా ఓన్లీ సిక్స్టీ ఫోర్ మాత్రమే కొనుగోలు అనేది జరిగింది సో ఇప్పుడు ఈ రోజు చూస్తే ఆల్ సెంటర్స్ కూడా క్లోజ్ అయిపోయి డిస్ట్రిక్ట్ లో అబౌట్ ఫోర్టీన్ థౌసండ్ మెట్రిక్ టన్స్ కొనడం జరిగింది లెస్ దాన్ వాట్ కి ఎక్స్పెక్టెడ్ బట్ వాట్ ఎవర్ ఏ ఫార్మర్ కి ఇష్యూ రాకుండా ఈవెన్ వర్షాలు వచ్చినా కూడా ఏ ఫార్మర్ కి డిస్టర్స్ ఏం లేకుండా మేము వాళ్ళకి మినిమం ఎంఎస్పీ తోటి కొనడం కూడా జరిగింది సో ఈ రోజు మనకి కొనుగోలు కూడా ఆగిపోయింది అంటే క్లోజ్ ది సేల్ పర్చేజ్ ప్యాడీ కానీ సెంటర్స్ అనేవి ఓపెన్ ఉంటాయి